ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల గజ్వేల్ 2003-2004 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం గజ్వేల్ పట్టణంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సమ్మేళనంలో ఉపాధ్యాయులు కోదండరాములు శర్మ, సంజీవరెడ్డి, జైపాల్ రెడ్డి మరియు విద్యార్థులు వారి అనుభవాలు పంచుకున్నారు. ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. పూర్వ విద్యార్థులు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా నాగరాజు, లాయర్ శ్రీనివాస్ మాట్లాడుతూ 20 ఏళ్ల తర్వాత పూర్వ విద్యార్థులతో కలుసుకుని అప్పటి పాఠశాల జ్ఞాపకాలు గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. 10వ తరగతి పూర్వ విద్యార్థులతో ఉపాధ్యాయులు అందరూ కూడా ఒకే చోటకు చేరి కలుసుకోవటం అనేది మంచి అనుభూతిని ఇచ్చిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఉన్నత స్థాయిలో ఉన్న తమ విద్యార్థులను చూసి చాలా గర్వంగా ఉందని ఉపాధ్యాయులు కూడా తెలిపారు. తమను గుర్తుంచుకుని మళ్లీ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ఆనందంగా ఉందని, భవిష్యత్తులో కూడా ఇలాగే ఐకమత్యంగా ఉండి తమ స్నేహం కొనసాగించాలని ఆకాంక్షించారు.
చుట్టుపక్కల ఉన్న ఐదారు మండలాలకు అదృష్టవశాత్తు అప్పుడే నేను హెడ్ మాస్టర్గా పనిచేయడం, దానికి ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్పిడి చేయడానికి పోవడం, దీనివల్ల కొంచెం అందరి ఆప్యాయత బాగా లభించి ఆత్మీయమైనటువంటి ఒక పదవి విరమణ సభలో జ్ఞాపికగా అది ఇవ్వటం జరిగింది. నాకు బాగా అనుకున్నాను, కానీ సమయం లేదు. ఒక బైక్ ద్వారా తెప్పించినా 5-6 గంటల టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ నేను చాలా చోట్ల
Gajwel Government Boys High School 2003-04 సంవత్సరంలో చదువుకున్న 10th class batch వాళ్ళం ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని ఇక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మా గురువులు, పెద్దలు వాళ్ళు వచ్చి వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సంతోషంగా కాదు, గర్వంగా ఉంది. వాళ్ళు రమ్మనగానే వాళ్ళ వృత్తి పనులు ఏవేవి ఉన్నాయో మాకు తెలియదు, కానీ వాళ్ళు సమయాన్ని కేటాయించడమే మేము అదృష్టంగా భావిస్తున్నాం. 20 సంవత్సరాల తర్వాత మేము కలుసుకోవడం, మా ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం కూడా, స్నేహితులందరినీ కలవడం కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ విధంగా మేము ఏర్పాటు చేసుకొని ఈ రోజు కూడా ఇంకో మాట మాట్లాడుకోవడం జరిగింది. మేమందరము 2003-04 బ్యాచ్, 10th batch అందరం కలిసి కూడా ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని మా దాంట్లోనే కాదు, సొసైటీలో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ జరిగినా కూడా సొసైటీకి కూడా హెల్ప్ చేయడానికి మేము ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకుంటున్నాము. దానికి మా గురువులు కూడా ఆశీర్వదించారు. చాలా సంతోషంగా ఉంది.
సంవత్సరంలో చదువుకున్నటువంటి తోటి మిత్రులకు మరియు మా ఉపాధ్యాయులకు ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. అందరికీ మా శుభాకాంక్షలు. ఈరోజు మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మా తోటి విద్యార్థులందరం కలిసి దేశంలో ముఖ్యమైనటువంటి అంశాలు రెండు, ఒకటి విద్య, రెండోది వైద్యం. ఈ రెండు అంశాలపై మా వంతు తోచినంత సహాయము మన చుట్టుపక్కల కానీ, తోటి మిత్రులకు కానీ, ఇతరులకు కానీ మా తోటి సహాయం చేయదలుచుకున్నాం. సో ఈ యొక్క సమ్మేళనం అనేది మా తోటి అందరి మిత్రులను కలుసుకోవడం చాలా శుభ పరిమాణం. సో అందుకు ఈ ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.